నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి డిసెంబర్ 2024 అనేది ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాము. ఈ డిసెంబర్ నెలలో మకర రాశి వారికి గురువు, శని, రాహు, కేతువు, లాభంలో బుధుడు, అలానే జన్మరాశిలో శుక్రుడు, అలానే విపరీత రాజయోగంలో రవి, ఈ గ్రహాలన్నీ కూడా యోగించబోతున్నాయి. కాబట్టి చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి ఈ నెలలో మకర రాశి వారు పొందేందుకు గోచార రీత్యా ఎక్కువ అనుకూలతలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా వ్యవసాయదారులకి ఈ డిసెంబర్ నెల అనేది చాలా వరకు లాభదాయకమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అలానే చేతి వృత్తిదారులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. గతంలో పోలిస్తే కనుక ఈ నెలలో కాస్త ఇన్కమ్ అనేది పెరగడము, అలానే మనకి ఎప్పటి నుంచో రావాల్సిన ధనం అనేది మన చేతికి అందడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వర్క్ రీత్యా మాత్రం వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండడం, కొన్ని సందర్భాల్లో ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాల్సిన సమయంలో కూడా ఏదో ఒక తెలియని యాంగ్జైటీ ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాల్లో బదిలీలు అయ్యే అవకాశాలు అయితే ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరైనా ట్రాన్స్ఫర్స్ కోసం చూస్తున్నట్లయితే కనుక ఈ టైంని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అలానే ఆరోగ్యం అనేది చాలా వరకు బాగానే ఉంటుంది. కాకపోతే ఏదో జస్ట్ సీజనల్ ప్రాబ్లమ్స్ అంటే ఆ జలుబు, దగ్గు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి తప్ప సీరియస్ హెల్త్ ఇష్యూస్ అయితే గోచార పరంగా ఏమీ లేవు. అయితే మీరు వెహికల్స్ డ్రైవింగ్కి సంబంధించిన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. తర్వాత పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, ఆధ్యాత్మిక ప్రయాణాలు కావచ్చు, ఈ కాలంలో కాస్త ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. వీటి ద్వారా కొన్ని సందర్భాల్లో ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక తర్వాత జ్యోతిష్యమనో, హస్త సాముద్రికమనో, లేదంటే ఏదైనా మంత్ర సాధనలను ఇలాంటివి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి డిసెంబర్ 16 తర్వాత నుంచి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా రాశి ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి. రవి మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన సింహరాశికి అధిపతి, అంటే 8వ స్థానానికి అధిపతి. 8వ స్థానాధిపతి అయిన రవి డిసెంబర్ 16వ తేదీ వరకు కూడా వృశ్చిక రాశిలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. మంచిదేగా, చాలా మంచి అనుకూలమైన ఫలితాలను ఇస్తారు. అసలు 8 అంటే ఏంటి? 8 అంటే ఆకస్మిక విషయాలని, అలానే ఆయుష్ని, సీక్రెట్స్ని, జననాంగాలు, గుప్త విద్యలు, అనలిటికల్ స్కిల్స్ వీటన్నిటిని తెలియజేసే స్థానం అది. అలానే ఇన్సూరెన్స్ పాలసీస్ వీటిని కూడా 8వ స్థానం తెలియజేస్తుంది.
ఈ స్థానాధిపతి అయిన రవి మిత్రక్షేత్రంలో లాభస్థానంలో సంచారం చేస్తున్నారు అంటే ఏదైనా ఆకస్మిక ధన లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఆకస్మిక ధన లాభాలు అంటే మీరు ఏదో కోట్లు కోట్లు సంపాదించేస్తారని కాదు, కాకపోతే సడన్గా మీకు ఏదైనా రావాల్సిన మనీ ఉన్నా ఏదైనా స్పెక్యులేషన్ బిజినెసెస్ అని ఇటువంటి వాటిలో కాస్త ధనం చేతికందే అవకాశాలు అయితే ఉన్నాయి గోచారం పరంగా. ఇక్కడ స్పెక్యులేషన్ బాగుందన్నాను కదా అని లక్ష లక్షలతో ట్రేడ్ చేసేసి అదిగో సునీల్ చెప్పాడు మళ్ళీ మేము నష్టపోయాం అనకండి. మీ జాతకంలో కూడా అసలు బేసిక్గా మార్కెట్కి సంబంధించిన కాంబినేషన్స్ అనేవి ఉండాలి, అప్పుడే డబ్బులు వస్తాయి. బట్ ఆల్రెడీ అలాంటి జాతకులు ఉండి వాళ్ళకి గోచారం కూడా అనుకూలంగా ఉందని చెప్పడమే నా ఉద్దేశం. తర్వాత మీరు ఎప్పుడో ఎవరికైనా అప్పించుంటారు, వాళ్ళు ఈ కాలంలో మీకు తిరిగి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రవి 11వ స్థానంలో సంచారం చేస్తున్నారంటే ఆరోగ్య భాగ్యాన్ని ఇస్తారు. ఎందుకంటే ఆరోగ్యానికి కారకులే రవి భగవానుడు. ఆయన లాభస్థానంలో సంచారం చేస్తున్నారంటే చక్కటి ఆరోగ్య లాభం ఉంటుంది. కాబట్టి గతంలో వచ్చిన అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కాస్త తీరే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి, ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో. తర్వాత డిసెంబర్ 16వ తేదీన రవి భగవానుడు ఆయన ధనుసు రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది మకర రాశి వారికి 12వ స్థానం అవుతుంది. సహజంగా అయితే 12వ స్థానంలో రవిగ్రహ సంచారం అనేది అంత అనుకూలమైన ఫలితాలను ఇవ్వలేదనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఒక రూల్ ఉంది. ఏమిటి అంటే మకర రాశి వారికి అసలు రవి భగవానుడు ఏమవుతారని చెప్పుకున్నాం, 8వ స్థానాధిపతి. జ్యోతిష శాస్త్రం ప్రకారం 6, 8, 12 ఈ స్థానాల అధిపతులు ఒకళ్ళ రాశిలో కనుక ఇంకొకళ్ళు సంచారం చేస్తూ ఉంటే అది విపరీత రాజయోగాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ నెలంతా కూడా రవి భగవానుడి యొక్క సంచారం అనేది మకర రాశి వారి మీద సంపూర్ణంగా ఉంది. 1 నుంచి 16 వరకు లాభస్థానంలో లాభ ఫలితాలను ఇస్తుంటే 16 నుండి మిగిలిన నెలంతా కూడా విపరీత రాజయోగంలో చాలా చక్కగా అనుకూలించబోతున్నారు. కాబట్టి ఏంటి అంటే ఉద్యోగులకి వీళ్ళకి కాస్త దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా ఏంటి అంటే చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ వాళ్ళు కాస్త ప్రయాణాలు ఎక్కువ చేయాల్సిన అవసరాలు అనేవి ఏర్పడతాయి. తర్వాత ఆరోగ్యం అనేది బాగానే ఉంటుంది. చాలా వరకు కూడా చాలా చక్కటి ఆరోగ్యం ఉంటుంది. ఏదో చిన్నపాటి జలుబు, దగ్గు ఇలాంటివనేవి కామన్ తప్ప పెద్ద అనారోగ్య సమస్యలు అయితే గ్రహాల గోచారం ఆధారంగా చూసుకుంటే కనుక మకర రాశి వారికి ఈ కాలంలో పెద్దగా బాధించేవి ఏమీ లేవు. అలానే ఈ కాలంలో ఏంటి అంటే మకర రాశి వాళ్ళు మీ ఫ్యామిలీలో అంటే మీ కుటుంబ సభ్యులకనో మీకనో ఏదో ఒక విధంగా కాస్త కొత్తగా బెడ్ లాంటిది కొనుక్కోవడం, అంటే పరుపు, మంచం ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో కొత్తగా ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవడం ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. సో ఓవరాల్గా రవి భగవానుడి యొక్క సంచారం అనేది మకర రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలో 7వ స్థానంలో సంచారం చేయబోతున్నారు. డిసెంబర్ 16 వరకు కూడా డైరెక్ట్ మోషన్లను, తదుపరి వక్రంలో సంచారం చేయబోతున్నారు.
అసలు ఈ కుజుడు మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన మేష వృశ్చిక రాశులకు అధిపతి, అంటే 4, 11 స్థానాలకు అధిపతి. 4, 11 స్థానాలకు అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో 7వ స్థానంలో నీచ రాశిలో సంచారం చేస్తున్నారు. కాబట్టి మకర రాశి వారికి కుజుడి యొక్క బలం అనేది కాస్త తక్కువగా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి మీరంతా కూడా ఈ నెలంతా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు అనేవి పారాయణ చేయడం కానీ అట్లీస్ట్ వినడం కానీ చేయండి. కుజుడి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే కాస్త వెహికల్స్ డ్రైవింగ్కి సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత కుజుడు 7వ స్థానంలో నీచపడడం, పైగా ఆయన మనకి 4వ స్థానాధిపతి అయ్యాడు కాబట్టి ఇంటికి సంబంధించి లేదంటే ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారు, వీటికి సంబంధించిన డాక్యుమెంటేషన్ విషయాల్లోనో GST registration ఇలాంటి వాటిల్లో 1కి 2 సార్లు డాక్యుమెంటేషన్స్ని సరిగ్గా ఉన్నాయో లేదో వెరిఫై చేసుకోండి. కొన్ని సందర్భాల్లో మనం ఎదుటి వాళ్ళు ఏంటి అంటే ఇటువంటి వాటిల్లో ఏదైనా లిటిగేషన్స్ పెట్టేందుకు కొంత ఆస్కారం ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ లాభాధిపతి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇదొకటి కాస్త ప్లస్ పాయింట్. ఎదుటి వాళ్ళ ద్వారా, ముఖ్యంగా మన లైఫ్ పార్ట్నర్ ద్వారానో లేదంటే వాళ్ళకి సంబంధించిన బంధువుల ద్వారానో మనకి ఏమన్నా సరే లాభాలు చేకూరే విధంగా, అంటే నిరుద్యోగులు అయితే కనుక మన లైఫ్ పార్ట్నర్ సంబంధించి వాళ్ళ బంధువుల తరపు నుంచి ఏదో ఒక విధంగా ఉద్యోగ అవకాశాలు రావడం, లేదంటే వ్యాపార అవకాశాలు రావడం, వ్యాపారంలో ఏదైనా కొత్త కాంట్రాక్టులు రావడం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే చిన్నపాటి లిటిగేషన్స్ ఉంటాయి వీటన్నిటిలో కూడా. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అయితే వ్యవసాయదారులకు మాత్రం కాస్త బాగుంటుంది. ముఖ్యంగా డిసెంబర్ 16 తర్వాత నుంచి ఈయన ఎప్పుడైతే వక్రించారో అప్పుడు 6వ స్థానానికి సంబంధించిన ఫలితాలను కూడా ఇస్తుంటారు. కాబట్టి డిసెంబర్ 16 నుండి మాత్రం వ్యవసాయదారులకి వీరందరికీ బాగుంటుంది. కొత్తగా ఏదైనా వాహనాలు కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి, కొత్తగా ఏదైనా ల్యాండ్ కానీ ఇల్లు కానీ కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి డిసెంబర్ 16 తర్వాత మాత్రం చాలా బాగుంటుంది. సో డిసెంబర్ 1 నుండి డిసెంబర్ 16 వరకు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు డిసెంబర్ 2 వరకు కూడా ధనుసు రాశిలోను, తదుపరి మకర రాశిలో డిసెంబర్ 29 వరకు కూడా సంచారం చేస్తుంటారు. మేజర్గా ఆయన మకర రాశిలోనే జన్మరాశిలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శుక్రుడు మన మకర రాశి వారికి 5, 10 స్థానాలకు అధిపతి. ఈయన జన్మరాశిలో సంచారం చేస్తున్నారు అంటే కాస్త క్రియేటివ్ స్కిల్స్ అనేవి పెరుగుతాయి. ఏ విషయాన్ని సరే కొత్తగా ఆలోచించడం, ఇప్పుడు వరకు మీకు సొల్యూషన్ లేని ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే, అంటే మీరు ఎప్పటి నుంచో ఏదో సమస్యతో సతమతం అవుతున్నారు, బట్ అది ఎలా తీర్చుకోవాలి, ఆ సమస్య నుండి ఎలా గట్టెక్కాలనేది ఎంత ఆలోచించినా కూడా మీకు ఏమీ ఆలోచనలు రాకపోయి ఉండొచ్చు. బట్ ఎప్పుడైతే శుక్రుడు మన జన్మరాశిలో సంచారం చేయడం మొదలు పెడతారో ఇక్కడ నుండి ఇటువంటి విషయాల్లో కాస్త అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. ఆర్టిస్టులు వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా శని శుక్రుడు ఇద్దరూ కూడా మంచి ఫ్రెండ్సే కదా, కాబట్టి శుక్రుడు మిత్రక్షేత్రంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా సానుకూలమైన ఫలితాలను ఇస్తారు.
అలానే శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి ఈ రాశిలో ఉన్న స్త్రీలందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. శుక్రుడు చాలా బాగా అనుకూలిస్తాడు. అలానే ఫ్యాషన్ డిజైనింగ్ కావచ్చు, టైలరింగ్ కావచ్చు, జ్యువెలరీకి సంబంధించి లేదంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గురు సంచారం వలన చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. సో ఓవరాల్గా చూసుకుంటే శుక్రుడి యొక్క సంచారం అనేది మకర రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా అద్భుతంగా యోగిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు డిసెంబర్ నెలంతా కూడా వృశ్చిక రాశిలో లాభస్థానంలో సంచారం చేస్తున్నారు, అద్భుతంగా యోగిస్తారు. అసలు ఈ మకర రాశి వారికి బుధుడు ఏమవుతారు? 6, 9 స్థానాలకు అధిపతి. 6 అంటే మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం, అలానే శత్రు రుణ రోగ స్థానం. తర్వాత 9 అంటే భాగ్యస్థానం, అంటే అదృష్టము, తండ్రి, ఉన్నత విద్య వీటన్నిటిని తెలియజేసే స్థానం, విదేశీయానాన్ని తెలియజేసే స్థానం. ఈ స్థానాలకు అధిపతి అయిన బుధుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు అంటే చాలా యోగదాయకమైన ఫలితాలను ఇస్తారు. ముఖ్యంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలను ఇస్తారు. అలానే ఉద్యోగంలో ఇంప్రూవ్మెంట్స్ అనేవి ఉంటాయి. తర్వాత విదేశీయాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత ఉన్నత విద్య చదివే విద్యార్థులందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అందులోనూ బుధుడు తెలివితేటలకు కూడా కారకత్వం వహిస్తాడు. ఆయన లాభస్థానంలో సంచారం చేస్తున్నారంటే మంచి తెలివితేటలు ఉంటాయి. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వీటికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలా కూడా బుధుడు యోగిస్తాడు. అలానే బుధుడు వ్యాపార కారకుడు కూడా. కాబట్టి ఏంటంటే వ్యాపారాలు చేసే వాళ్ళకి, అలానే ఈ చేతి వృత్తిదారులు వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా చాలా అనుకూలిస్తుంది. సో ఓవరాల్గా బుధుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. తర్వాత గురుగ్రహ సంచారం. గురువు గారు పంచమ స్థానంలో వృషభ రాశిలో వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ అక్కడ ఆయన సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. 5 అనేది సంతాన స్థానం, అలానే విద్యాస్థానం కింద కూడా తీసుకుంటూ ఉంటారు. తర్వాత పూర్వ పుణ్యస్థానం, మిత్రులు, స్నేహితులు, రొమాన్స్ వీటన్నిటిని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో గురువు గారి సంచారం అనేది అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా గురువుగారు మనకు 3, 12 స్థానాలకు అధిపతి అవుతూ 5వ స్థానంలో సంచారం చేస్తున్నారు కదా, కాబట్టి వివాహపరమైన విషయాల్లో వీటిలో చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే 7వ స్థానంలో కుజుడు నీచపడినప్పటికీ కూడా ఇక్కడ 5వ స్థానంలో గురువు గారు బాగున్నారు కాబట్టి భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్య దాంపత్య జీవితం అనేది ఉంటుంది. చాలా అనుకూలంగానే ఉన్నారు. అలానే గురువుగారు పంచమంలో వక్రించినప్పుడు 4వ స్థానానికి సంబంధించిన ఫలితాలను కూడా ఇస్తూ ఉంటారు కాబట్టి సొంతంగా ఇల్లు కొనాలి అనుకున్న వాళ్ళకి, సొంతంగా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి గోచార రీత్యా గురువు గారు శుభదాయకమైన ఫలితాలను ఇస్తారు. తర్వాత శని భగవానుడు. శని భగవానుడు మనకి ఈ నెలంతా కూడా కుంభరాశిలో 2వ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. అద్భుతమైన ఫలితాలను ఇస్తారు.
ఈయన 1, 2 స్థానాలకు అధిపతి, ఆయన 2వ స్థానంలో సంచారం చేస్తున్నారు. 2 అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం, అలానే మనం తీసుకునే ఆహారం, వీటన్నింటినీ తెలియజేసే స్థానం. ఈ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అన్ని విధాలు అనుకూలిస్తుంది. కార్యజయం ఉంటుంది. పట్టుదలతోటి ఏ పనైనా సరే సాధించుకోగలుగుతారు. అలానే రెండో స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తున్నారంటే కాస్త స్లోగా ఇన్కమ్ ఉన్నప్పటికీ కూడా అవసరానికి తగ్గ ధనం అనేది చేతికి అందడం, అలానే మన అవసరానికి తగ్గ ధనాన్ని మనం సంపాదించుకునేలా శని భగవానుడు చేస్తుంటారు. అలానే భవిష్యత్తులో రాబోయే ఇబ్బందులకు సంబంధించి, భవిష్యత్తులో రాబోయే చేయబోయే కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటి నుండి కాస్త ధనాన్ని కూడబెట్టడం ఇలాంటివి కూడా శని భగవానుడు చేపిస్తుంటారు. అలానే ఇప్పుడు మకర రాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది, లాస్ట్ ఫేస్ ఆఫ్ ఏలినాటి శని జరుగుతుంది. సో చాలా వీడియోస్లో చెప్పాను శని పోతూ పోతూ మంచిగా చేసి పోతారు అని. దీనికి సంబంధించి మన కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ పెట్టాను. రీసెంట్గా నేను చెప్పిన తర్వాత ఎవరెవరికి అయితే పాజిటివ్ ఫలితాలు వస్తున్నాయో వాళ్ళంతా కూడా కామెంట్స్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా శని భగవానుడి యొక్క సంచారం మకర రాశి వారికి చాలా శుభదాయకమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు ఎవరు కూడా పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత రాహు యొక్క సంచారం. రాహువు మూడో స్థానంలో రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి అద్భుతంగా యోగిస్తున్నారు. అసలు మకర రాశి వారికి ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే గురువుగారు సువర్ణమూర్తి, శని సువర్ణమూర్తి, రాహుకేతుడు రజితమూర్తులు. కాబట్టి వాళ్ళ మూర్తిత్వం ఉంది కాబట్టి చాలా వరకు యోగదాయకమైన ఫలితాలను ఇస్తారు. రాహువు మూడో స్థానంలో సంచారం చేయడం వలన ఏంటి అంటే పట్టుదలనిస్తారు, కార్యజయం అనేది ఉంటుంది. ఏ పని అయినా సరే ఎంత కష్టమైనా సరే సాధించుకునే తత్వాన్ని రాహువు ఇస్తారు. అలానే మూడో స్థానంలో రాహు అంటే ఒక మైనస్ ఏంటి అంటే మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తృతీయంలో రాహు వల్ల కొన్ని సందర్భాల్లో కమ్యూనికేషన్ అనేది సరిగ్గా ఉండదు. మూడు అనేది కమ్యూనికేషన్ తెలియజేస్తుంది. కాబట్టి మూడో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మనకి తెలియకుండానే మనం ఏదో ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి అని మనసులో ఏమీ లేకపోయినా కూడా ఎదుటి వాళ్ళు కాస్త ఇబ్బంది పడేలాగా, కాస్త బాధపడేలాగా ఏదో మాట్లాడేస్తుంటాం. కాబట్టి మాట తీరుకు సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా రాహు యోగిస్తున్నారు. తర్వాత కేతు గ్రహ సంచారం. కేతువు 9వ స్థానంలో కన్యా రాశిలో రజితమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం అనేది చాలా బాగుంటుంది. అలానే కేతువు ఆధ్యాత్మికవాది, 9 అంటే ఆధ్యాత్మిక స్థానం కాబట్టి ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పుణ్యక్షేత్రాల సందర్శన ఉంటుంది. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్న దేవాలయాల్ని సందర్శనం చేసుకునే అవకాశం, వీలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే కేతువు ఏంటి అంటే మంచి అనలిటికల్ స్కిల్స్ని కూడా ఇస్తారు. కాబట్టి ఏంటి అంటే 9 ఉన్నత విద్య వీటిని తెలియజేస్తుంది కాబట్టి ఈ స్థానానికి సంబంధించి కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా పిహెచ్డీలు కావచ్చు, పీజీలు కావచ్చు, ఇలాంటివి చదువుతున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉంటుంది. సో ఓవరాల్గా కేతువు కూడా అనుకూలిస్తున్నారు.
సో ఈ గ్రహాలన్నింటినీ ఆధారంగా తీసుకుంటే కనుక ఈ నెలలో మకర రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంది. స్త్రీలకి చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళు పట్టిందల్లా బంగారమా అన్నంత విధంగా ఉంటుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం అనేది కలిసి వస్తుంది. కాకపోతే డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మిగిలిన విషయాలన్నింటిలోనూ అనుకూలంగానే ఉంటుంది. చేతి వృత్తిదారులకు బాగుంటుంది, వ్యవసాయదారులకు బాగుంటుంది. వృద్ధులు కాస్త మీరు తినే ఆహారానికి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా సపోర్ట్ ఉండడం ఇలాంటివి చూసుకోండి. తర్వాత ఈ రాశిలో న్యాయవాదులకు బాగుంటుంది, టీచర్లకు బాగుంటుంది. తర్వాత డాక్టర్లకి చాలా చాలా బాగా కలిసి వచ్చే కాలం ఇది. అలానే గతంలో చేసిన అప్పులను తీర్చుకోగలుగుతారు, ఫైనాన్షియల్గా కాస్త స్ట్రాంగ్ అవ్వగలుగుతారు. సో అన్ని విధాలా కూడా ఈ కాలంలో చాలా బాగా కలిసి వస్తుంది. అలానే వివాహం కాని వారికి వివాహ సంబంధాలు ఉంటాయి. సంతానపరమైన విషయాల్లో కూడా పంచమంలో గురు సంచారం చేస్తున్నారు కాబట్టి సంతాన యోగం కలిగే అవకాశాలు కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని ఆ నక్షత్రానికి మాసాధిపతుల గురించి కూడా తెలుసుకుందాము. ప్రతి మాసానికి కూడా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహం అనేది అధిపతిగా ఉంటుంది. దీనిని మాసాధిపతి అంటారు. నక్షత్ర అధిపతి వేరు, మాసాధిపతి వేరు. ఈ రెండాట్లో కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ మాసంలో అంటే మార్గశిర మాసంలో మకర రాశిలోని ఉత్తరాషాఢ నక్షత్రం వారికి గురువు మాసాధిపతిగా వచ్చారు. అద్భుతంగా ఉంటుంది. గురువు మాసాధిపతి అంటే సూపర్గా యోగిస్తారు. అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తారు. మంచి ధనాదాయాన్ని ఇస్తారు, విద్యని ఇస్తారు, వాహనం, గృహం, వివాహం, సంతానం, ఇలా అన్ని విషయాల్లో కూడా గురువు గారు చాలా బాగా యోగిస్తున్నారు. మీరు ఆదిత్య హృదయ స్తోత్రం అనేది ఖచ్చితంగా పారాయణ చేసుకోండి. అలానే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పారాయణ చేసుకోండి. అన్ని విధాలు అనుకూలిస్తుంది. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి ఈ మార్గశిర మాసంలో చంద్రుడు మాసాధిపతిగా వచ్చారు. అసలు శ్రవణ నక్షత్రానికి అధిపతే చంద్రుడు, ఆయనే మాసాధిపతిగా వచ్చారు కాబట్టి వీరికి కూడా చాలా బాగా యోగిస్తుంది. గతంతో పోలిస్తే ఈ నెలలో కాస్త ఇన్కమ్ అనేది పెరగడం, అన్ని విధాలా కూడా వీరికి కూడా అన్ని విధాలా చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి ఈ మాసంలో శుక్రుడు మాసాధిపతిగా వచ్చారు. శుక్రుడు మంచివాడే, నైసర్గిక శుభుడు కాబట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు కూడా మంచి ధనాదాయం కావచ్చు, వృత్తి వ్యాపారాల్లో ఇన్కమ్ అనేది పెరగడం కావచ్చు, అలానే వివాహం కాని వారికి వివాహ సంబంధాలు రావడం కావచ్చు. అలానే మీకు తెలిసిన ఏదైనా స్త్రీ ద్వారా మీకు ఏదైనా కాస్త సహాయ సహకారాలు పొందే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. కాకపోతే మీరు కాస్త లగ్జరీ ఐటమ్స్ సంబంధించిన విషయాల్లోనో లేదంటే ఏదైనా ఒక స్త్రీకి సంబంధించి ఏదో ఒక విధంగా కాస్త ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా బాగుంటుంది. ఇక్కడ శ్రవణ నక్షత్రం వారు అలానే ధనిష్ట నక్షత్రం వారు మీరిద్దరూ కూడా లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే కుదిరితే లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది.